మియాపూర్లో దారుణ సంఘటన అయితే జరగడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు పెద్దవాళ్ళు, వాళ్ళ కూతురు, వాళ్ళ అల్లుడు, అలాగే 2 years ఒక బాబు, మొత్తం ఐదుగురు అయితే చనిపోవడం జరిగింది. దానికి గల కారణాలు ఏందనేది అయితే పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు ఫైల్ చేసి వాళ్ళని పోస్ట్ మార్టం నిమిత్తం పంపించారు. ప్రధానంగా చూసుకుంటే వాళ్ళు నైట్ పూట ఈ దోశలు ఏదైతే ఉందో ఈ దోశ పిండి తినటం వల్లనే వాళ్ళు చనిపోయారని అయితే స్థానికులు భావిస్తున్నారు. దానికి గల కారణం ఏంటంటే వాళ్ళు ఫుడ్ పాయిజన్ అయిందని అయితే తెలుస్తుంది. వామిటింగ్ చేసుకున్నారంట లోపల. పక్కనే ఉన్న వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళని ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటంటే వీళ్ళ భార్యాభర్తలు కూడా ఎలాంటి గొడవలు పెట్టుకోరంట. అతను తాగుతాడంట పెద్ద ఆయన, ఆయన తాగినా కానీ సైలెంట్గా ఉంటాడంట, కానీ ఏం గొడవలు పెట్టుకోడు. వాళ్ళు భార్యాభర్తల మధ్య కూడా ఎలాంటి ఇష్యూస్ లేవు. ఫైనాన్షియల్గా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది అయితే కూడా ఆ కోణంలో కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ రోజుల్లో ఎక్కువ మంది సూసైడ్ చేసుకోవడానికి కారణం ఫైనాన్షియల్ ఇష్యూస్ అవుతున్నాయి. దానివల్ల ఏమన్నా చేసుకున్నారా, ఒకవేళ చేసుకుంటే ఆ చిన్న బాబుని ఎందుకు చంపాల్సి వచ్చింది, ఆ చిన్న బాబుకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనేది కూడా తీయాల్సి ఉంది. అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కేవలం వాళ్ళు తిన్న ఒక్క దోశ పిండి, ఈ పాత్రలు అయితే చూడండి, ఈ పాత్రలు ఇవి మాత్రమే కనిపిస్తున్నాయి. ఇంకేమీ ఇక్కడైతే వాళ్ళకి పోలీసు వాళ్ళకైతే ప్రూఫ్ దొరికినట్లయితే ఏం లేదు. రీసెంట్గానే వాళ్ళ కూతురు కూడా, కూతురు, అల్లుడు, చిన్న బాబు అందరూ కలిసి ఇక్కడే హైదరాబాద్లో సెటిల్ అయినా ఇక్కడే వర్క్ చేసుకోవడం కోసం అని చెప్పేసి హైదరాబాద్ రావడం జరిగింది. తర్వాత వాళ్ళు పక్క వీధిలోనే వేరే ఇల్లు చూసుకున్నారంట. రీసెంట్గా ఒక 8 days back చిన్న బాబు కూడా బర్త్డే సెలబ్రేషన్ చేశారు. తర్వాత ఏం జరిగిందంటే రాత్రిపూట వాళ్ళైతే ఈ దోశపిండి ఏదైతే ఉందో ఈ దోశపిండి అనేది అయితే వాళ్ళు వేసుకొని తిన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఫుడ్ పాయిజన్ అయిందనే అనుమానాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. పోలీసులు అయితే అనుమానాస్పద మృతి కింద వాళ్ళు కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే పక్కనున్న ఇంట్లో ఉన్న ఒక అబ్బాయి చెప్పిన దాని రూల్ ప్రకారం ఏంటంటే మార్నింగ్ 5:30కి వాళ్ళు లెగుస్తారు. లెగిసి మార్నింగ్ వాళ్ళ పనిలో వాళ్ళు వెళ్తారు. ఈ మంజూరా వాటర్ కూడా వాళ్ళే వేస్తారంట. మార్నింగ్ 5:30 6 o'clock వాళ్ళు లెగకపోతే పక్కింట్లో ఉన్న ఆమె డోర్లు కొట్టడం జరిగింది, ఏంది వీళ్ళు లెగట్లేదని. అప్పటికి లెగకపోతే పక్కనే ఉంటున్న వాళ్ళ కూతురు కొంచెం డిస్టెన్స్లో ఉంటారు. ఆమె కాల్ చేశారు. ఆమె కాల్ చేసిన తర్వాత ఆమె వచ్చి ఆమె కూడా ట్రై చేస్తే డోర్లు తీయకపోవడంతో వాళ్ళు డోర్లు బద్దలు కొట్టడం అయితే జరిగింది. బద్దలు కొట్టి చూసిన తర్వాత లోపల వాళ్ళు వామిటింగ్ చేసుకొని ఐదుగురు మృతులై పడి ఉండటం అయితే జరిగింది. ఇది చాలా విషాదకరంగా మారింది ఈ ఏరియాలో. పోలీసులు అనుమానాస్పద మృతి కింద కేసు ఫైల్ చేశారు. వాళ్ళకి ఇక్కడ మేజర్గా వాళ్ళకి దొరికిన క్లూ ఏంటంటే ఒక చిన్న డబ్బా అయితే దొరికిందంట. ఆ డబ్బా కూడా అది ఏంది పాయిజనా లేదంటే ఏందనేది తెలియదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నైట్ 11 గంటలకి వాళ్ళ కూతురు, వాళ్ళ పెద్ద కూతురు కూడా ఇక్కడే ఉంటారంట. ఆమె ఇక్కడికి రావడం జరిగింది. ఆ పెద్ద కూతురు వచ్చి నైట్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మమ్మీకి జ్వరం తగిలిందంట. ఎవరైతే చనిపోయారో పెద్ద ఆమె, ఆమెకి ఫీవర్ వచ్చిందంట. పలకరించి ఆమె మళ్ళీ వెళ్ళిపోయారంట. అంతేకాకుండా ఇక్కడ స్టార్టింగ్లో అక్కడ ఒక సీసీ కెమెరా అయితే ఉంది. ఆ సీసీ కెమెరాలో ఎవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు, దీనికి గల కారణాలు ఏందనేది అయితే ఇప్పుడు ఎంక్వైరీలో ఉంది. పోలీసు వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేస్తున్నారు. మియాపూర్లో ఏదైతే ఘటన జరిగిందో దానికి సంబంధించిన ఇదే ఇంట్లో జరిగింది ఆ ఘటన అనేది.
అంతేకాకుండా
దీని పక్కనే ఉంటున్నారు ఇతను కూడా. ఇతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
మేము లాస్ట్ 4 years నుంచి ఉంటున్నాం అన్న. వాళ్ళు కరోనా దగ్గర వచ్చారు. 2 years అవుతుంది, 2 years 1.5 అనుకుంటా. అందరికీ లేపుతారు వాళ్ళు, మంచిగా వాటర్ వస్తుందని. ఇంకా మంచిగా మాతోటి మంచిగా మాట్లాడుతూ, బట్టలు ఆరేసినప్పుడు కూడా మంచిగా మాట్లాడతారు. ఏమైనా ఉంటే కూడా బాగానే మాట్లాడుకుంటే వాళ్ళు. వాళ్ళ కూతురు లాస్ట్ 4 days వచ్చిరంట, వచ్చిర్రు. వాళ్ళ వేరే గల్లీలో షిఫ్ట్ అవుతామని ఇక్కడ జాబ్ చూసిరంట వాళ్ళ హస్బెండ్.
నైట్ ఏమో వాళ్ళ పెద్ద కూతురు వచ్చి లేపిన, హెల్త్ ఏం బాగలేదు ఎట్లా ఉందని చెప్పిందంట వాళ్ళ అమ్మ. దీనివల్ల మాట్లాడి వెళ్ళిపోయిందంట. తర్వాత వాళ్ళు లాక్ వేసుకున్నారు, సౌండ్ ఏమైతే ఏం రాలేదు. మార్నింగ్ లేచాక అందరూ చుట్టుపక్కల వచ్చి డోర్ కొడితే అసలు సౌండ్ లేదు, ఏం లేదు, ఎందుకు ఏమైందని గోవిందం. ఇంకా వాళ్ళ పెద్ద కూతురు పిలిచి డోర్ ఓపెన్ చేసిన తర్వాత మొత్తం బాడీస్ 5 బాడీస్ ఉంటే తర్వాత వాళ్ళ రిలేషన్షిప్ వచ్చి వాళ్ళు వచ్చి బయట తీసారు అన్న.
మీరు నైట్ ఇక్కడే ఉన్నారా? మీ ఇంట్లోనే ఉన్నారా?
మేము ఇంట్లో ఉంటే నేను 3:30 ఇట్లా తిరుగుతూనే ఉంటా బయట.
3:30కి లేచారా రాత్రి?
నేను బయట మా డాడీకి డ్రాప్ చేయడానికి, మా డాడీ లేబర్ పని చేస్తాడు.
ఓకే.
ఎస్,
అంటే మీరు ఎర్లీ మార్నింగ్ 3 o'clock లెగిసి బయటికి వెళ్ళారు మీ డాడీని పంపించడానికి. ఆ టైంలో మీకు ఎలా అనుమానాస్పదంగా సౌండ్స్ ఏం రాలేదా లోపల?
పంపించాడు బయట. ఏం సౌండ్ లేదు, ఏం సౌండ్ రాలేదు.
ఎంతమంది చనిపోయారు మొత్తం టోటల్గా?
బాబు, చిన్న బాబు 2 years బాబు, వాళ్ళ కూతురు, వాళ్ళ అల్లుడు, పెద్దనాయన, అమ్మ, పెద్దమ్మ.
ఇప్పుడు కొంచెం నైట్ పూట తేల్చి తిరిగిందంటే మీరే ఉన్నారు 3కి. అప్పుడు కూడా మీకు ఎలాంటి అనుమానం అయితే ఏం కలగలేదు?
ఏం లేకుండా, ఏం సౌండ్ ఏం లేదు,
ఎప్పుడైనా గొడవలు పెట్టుకుంటారా వాళ్ళు?
ఏం గొడవ ఏం ఉండదు అన్న, మంచిగానే ఉంటారు వాళ్ళు.
వాళ్ళు ప్రాపర్ ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు?
కర్ణాటక, గుల్బర్గా, రంజోల్,
రంజల్ అనే ఏరియా నుంచి వచ్చారు. పక్కన ఉన్న వాళ్ళు ఎవరు? పక్కింటి వాళ్ళు ఉన్నారు కదా, మీరు ఆ ఇంట్లో ఉంటారు, ఈ పక్కన వాళ్ళ రిలేషన్, వీళ్ళు దీంట్లో చనిపోయారు.
వాళ్ళ రిలేషన్ అండి, షీప్ వాళ్ళ రిలేషన్ వాళ్ళు దీంట్లో చనిపోయారు.
ఓకే. మీకేమన్నా డౌట్ ఉందా? మీకేమన్నా అనిపిస్తుందా?
ఏ మనకు ఏం అలాంటి ఏం తెలియదు అన్న. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పెద్ద కూతురు వచ్చిందండి, మాట్లాడి వెళ్ళిందంట.
ఎవరైనా వచ్చారా నైట్ పూట? ఇంకంతే.
అంతే.
అల్లుడు మంచిగా ఉన్నారా? అంటే అల్లుడు కూతురు మంచిగా ఉంటారా? ఏమన్నా వాళ్ళ మధ్య ఏమైనా గొడవలు ఉండే అవకాశం ఉందా?
వాళ్ళతో బాగానే ఉంటారు వాళ్ళు. ఎప్పుడు ఆ డబ్బా క్లారిటీగా తెలియదు అన్న, డబ్బా వైట్ డబ్బా ఉందంట అది.
ఏదో డబ్బా దొరికిందంట, ఏంది అది పోలీసు వాళ్ళకి? వైట్ డబ్బా అయితే దొరికింది.
లోపల నుంచి తీసి చూసినా కానీ క్లారిటీగా కనిపించలేదు అది, ఏం తెలియలేదు.
మీరు చూశారు కదా అది డబ్బా తీసేటప్పుడు? పేరేం లేదా దాని మీద? ఓకే. పోలీసులు అయితే దాన్ని తీసుకుని వెళ్ళారా? ఇప్పుడు డెడ్ బాడీస్ ఎన్ని గంటలకు బయటికి తీశారు?
తీసుకుని వెళ్ళారు. మార్నింగ్ 7 అనుకుంటా, 7, 7, 8.
సార్ మీరు ఇక్కడే ఉన్నారు మొత్తం?
నేను బయట పోయిందంట.
7 o'clock అట్లా తీశారా?
సౌండ్ వస్తే మేము బయట లేచి చూసాం.
ఎన్ని గంటలకు సౌండ్ వచ్చింది మీకు?
అరౌండ్ 6, 5 అనుకుంటా.
ఎవరు లేపారు ఆమెను ఫస్ట్?
వాళ్ళకి ఎవరు చెప్పారు మనకు తెలియదు అన్న. అప్పుడు ఎవరు అందరు జనాలు ఉండే అయితే చుట్టుపక్కల చూస్తున్నాం.
ఇక్కడ మీరు
2 ఇయర్ మేము 5, 6 ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
అత్త వాళ్ళు ఇప్పుడు ఆ సంఘటన జరిగిన వాళ్ళు?
వాళ్ళు 2 ఇయర్స్ అవుతుంది వాళ్ళు ఉండబట్టి. బాగానే ఉన్నారు క్యాజువల్గా డైలీ రొటీన్. బట్ రాత్రి బాగానే ఉన్నారు, కనిపించారు, వెళ్ళారు, పడుకున్నారు, తిని పడుకున్నారు. మార్నింగే 6 నుంచి మేము లేపుతున్నాం వాళ్ళని. 6 నుంచి డోర్ కొడుతుంటే సౌండ్స్ ఏం రావట్లేదు. వాళ్ళ పెద్ద అమ్మాయిని పిలిపించి డోరు ఇరగొట్టిండ్రు వాళ్ళే. అప్పుడు తెలిసింది ఇంకా అందరు పడుకు.
అంటే 6 o'clock మీరు ఎందుకు లేపారు?
ఆవిడ పనికి పోతుంది డైలీ, ఈరోజు లేవ్వలేదు. క్యాజువల్గా మేము అబ్జర్వ్ చేస్తే ఎవరినైనా లేపుతాం, మేము ఒకటే దగ్గర ఉంటాం కాబట్టి.
ఓకే.
ఆవిడ లేవకపోయేసరికి మేము తలుపు కొట్టాల్సి వచ్చింది.
ఏం పని చేస్తూ ఉంటారమ్మా వాళ్ళు?
ఆమె బస్కి వెళ్తుంది, బస్సులో హెల్పర్ ఆమె.
అతను?
ఆయన కూడా ఆమెతో పాటే వెళ్తాడు క్లీనర్‌గా.
ఓకే.
హ్మ్.
అంటే వాళ్ళ కూతురు మ్యారేజ్ అయినాక కూడా ఇక్కడ వాళ్ళతోనే ఉంటుందా ఇంట్లో?
మ్యారేజ్ అయినంక ఉండదు. అప్పుడప్పుడు వస్తది పండుగలకి.
హ్మ్.
ఈసారి ఇక్కడే రూమ్ తీసుకున్నట్టున్నారు.
ఓకే.
ఇక్కడే ఉండి పని చేసుకొని ఉందాం అనుకోని 1 వీక్ నుంచి ఇక్కడే ఉంటున్నది వాళ్ళు, ఆమె కూడా.
హ్మ్.
ఏ ఊరు వాళ్ళది సొంతం?
అదే నాకు ఐడియా లేదు. కర్ణాటక అంటున్నారు కదా!
మన తెలుగు వాళ్ళు కాదా?
ఓకే.
తెలుగు వాళ్ళే కాదు, కర్ణాటక వాళ్ళది.
హ్మ్. ఓకే.
కానీ తెలుగు వస్తుంది వాళ్ళకి?
ఆ! వస్తది తెలుగు.
హ్మ్.
నైట్ ఏమన్నా పార్టీ లాంటిది ఏమన్నా చేసుకున్నారా?
ఆ! ఏం చేసుకోలేదు. నార్మల్‌గా టిఫిన్ లాంటిది తిని పడుకున్నారు.
ఎప్పుడైనా నైట్ టైమ్‌లో డిస్కస్ చేసినప్పుడు ఇలా అప్పులైనా అని చెప్పేసి ఎప్పుడైనా మాటలు చేసారమ్మా ఎప్పుడైనా?
ఆ నైట్ వర్షం పడుతుంది కదా!
ఈరోజు కాదు, ఎప్పుడైనా ముందు ముందు ఎప్పుడైనా?
డిస్కషన్ ఏం లేదు. ఎప్పుడైనా అంటే ఇంకా చెప్పుకుంటారు.
హ్మ్.
మాది ఇట్లా, మాది ఇట్లా అని అంతేగాని
హ్మ్.
రెగ్యులర్గా ఏమైనా తాగి గొడవలు పెట్టుకోవటం అలాంటివి ఏమైనా ఉంటాయి?
అహా! ఏం లేదు.
భార్యాభర్తల గొడవలు?
అట్లాంటివి ఏం లేదు. లేదు, వాళ్ళకు ఏం గొడవలుండవు. అది మార్నింగ్ డోర్ తీస్తేనే మాకు తెలిసింది.
ఎట్లా మరి డోర్ తీసిన తర్వాత వామిటింగ్ చేసుకున్నట్టు ఏమన్నా ఉన్నాయా లోపల?
వామిటింగ్స్ ఉన్నాయి లోపల.
హ్మ్.
ఇగ ఎక్కడోళ్ళు అక్కడే పడుకొనున్నారు.
అప్పటికే చనిపోయారా అందరూ?
చనిపోయారు అప్పటికి.
హ్మ్. ఏమంటున్నారమ్మా పోలీసులు వచ్చి అంటే వాళ్ళే పాయిజన్ తీసుకొని చనిపోయారంటున్నారా? లేకపోతే ఎవరైనా హత్య చేశారని చెప్తారా?
ఇంకా పోలీసులు ఏం చెప్పలేదు గదా!
హ్మ్.
ఇంకా ఏం చెప్పలేదు. వాళ్ళు చెప్తే తెలుస్తది.
హ్మ్.
సింగిల్ రూమ్ అది?
ఆ! ఇవన్నీ సింగిల్ రూమ్సే.
హ్మ్. లోపల ఏమైనా హత్య చేసుకున్నట్టు ఏమన్నా ఆనవాళ్ళు అంటే ఏమన్నా ఉన్నాయా?
అహా! ఏం లేదు.
ఏం లేవు.
ఆహా!
హ్మ్.
పడుకున్నారు. ఆ అమ్మాయి వచ్చింది పాపం ఏడుసుకుంటా అందరిని బయటికి తీసుకొనొచ్చింది తనే.
హ్మ్.
వాళ్ళ హస్బెండ్ ఆయన బయట తెచ్చుకొని ఏసుకున్నారు. ఇంకా లేపనీకి ట్రై చేసినాం అందరూ.
వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడ లేడంట.
ఆ! లేడు. ఆయన నిన్న మధ్యాహ్నం వెళ్ళిపోయాడు.
హ్మ్. అతను ఏం పని చేస్తుంటాడు?
ఆ! తను ఆటో నడుపుతాడు.
ఓకే.
ఆ!
అతను కూడా ఇక్కడ ఇంట్లోనే ఉంటాడు.
ఇక్కడే ఉంటాడు ఆయన కూడా.
మ్యారేజ్ కాలేదా?
మ్యారేజ్ కాలేదు.
హ్మ్.
అంతే. అదే తెలుసు.
వాళ్ళకి ఎంత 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 వయసు ఉంటుందో వాళ్ళ పిల్లలకి? చనిపోయారు కదా ఇద్దరు.
అమ్మాయికి ఉంటది 25 దాకా. అల్లుడు, కూతురు, అల్లుడు, వాళ్ళకి కొడుకు, బాబున్నాడు.
ఒక బాబు కూడా ఉన్నాడు.
చిన్న బాబుకి ఎంత వయసు?
2 ఇయర్స్.
2 ఇయర్స్ బాబు.
ఆ! బర్త్‌డే చేసుకున్నారు మొన్ననే Second birthday.
హ్మ్. హ్మ్.
అంతే, మాకు ఇంకా అంతే తెలుసు. అంతకంటే ఎక్కువ తెలీదు.
రెగ్యులర్ వాళ్ళ టైమింగ్స్ ఏముంటే అంటే మార్నింగ్ లేకటం కానీ నైట్ పండుకోవటం,
ఆ! రెగ్యులర్ టైమింగ్‌కే లెవ్వలేదనే మేము లేపినాం, తలుపు కొట్టినాం అసలుకి.
హ్మ్.
నైట్ ఎవరైనా వచ్చిపోయారా లోపలికి మీ సైడ్? అంటే అలా
లేదు లేదు. ఎవ్వరు రాలేదు. వాళ్ళు అందరికంటే ఫస్ట్ లేస్తారు వాళ్ళు.
ఎవరన్నా వాళ్ళ రిలేషన్. హ్మ్.
మాకంటే ఫస్ట్ వాళ్ళే లేసి రెడీ అయ్యి వెళ్ళిపోతారు.
ఎవరైనా వాళ్ళ చుట్టాలాంటి వాళ్ళు గాని ఎవరైనా?
అహా! ఎవ్వరు రాలేదు.
అంటే మీతో ఏం మాట్లాడారు? మీరు ఆమె మాట్లాడతారు కదా, వాళ్ళ అమ్మగారు చనిపోయారు కదా, మాట్లాడేటప్పుడు దేని గురించి డిస్కషన్ వచ్చేది మీ ఇద్దరి మధ్యలో?
ఆహ్, ఆవిడ నార్మల్‌గా క్యాజువలే, పిల్లల గురించి, వంట ఇది అంతేగాని సీరియస్‌గా ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ!
అప్పులు అలాంటివి ఉన్నాయి అనేది ఏమన్నా మీకు ఐడియా ఉండొచ్చు?
అప్పులు వాళ్ళయి వాళ్ళకుంటాయి అప్పులు గానీ ఐడియా మాకు లేదు.
హ్మ్.
కొంతమంది చెప్పుకుంటారు, చెప్పుకోరు ఒక్కొక్కరు.
ఇక్కడ ఎవరితోనన్నా పక్కింటి వాళ్ళతో ఏమైనా గొడవ పట్టుకోవడం లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
ఏం లేవు.
ఏం లేదు.
ఓకే.
ఓకే.
అందరూ బానే ఉంటుండే. వాళ్ళు చేసే వరకు తెలియలేదు మాకు
Thank you.
ఓకే.
చాలా.
Thank you. హ్మ్.
వామిటింగ్ చేసుకున్నారు మా అత్తమ్మ, లేదు మా మామయ్య పండుకున్నారంట, మా అన్నయ్యనేమో పండుకున్నారు, చిన్న అబ్బాయి కూడా పండేసుకున్నారు.
మొత్తం ఫ్యామిలీ మొత్తం. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరే మా మరదలు మా అత్తమ్మ గారు వామిటింగ్ చేసుకున్నారంట.
హ్మ్.
మరి అది ఏమైందో తెలియదు. నైట్ మొత్తం 12 వరకు మా పెద్ద ఆడపడుచు వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిందంట.
ఓకే.
మంచిగానే ఉంది, ఏం కాలేదు, నాకు మంచిగానే ఉంది, ఏం అవ్వట్లేదు అంట నన్ను చెప్పారంట.
హ్మ్.
చెప్తే మరి ఆమె పోయిన తర్వాత 2 అవర్స్కి అట్లా అట్లా అయిందో ఏమో తెలియదు. మరి
హ్మ్. అంటే ఎట్లా ఏమైనా గొడవలు అంటే ఏమైనా అయినాయా నైట్ ఇన్ని రోజులు ఏమైనా అప్పులు ఎక్కువ అని చెప్పేసి ఎప్పుడైనా మాట్లాడే ప్రయత్నం చేశారా?
గొడవలు లేవు సార్, ఏం లేవు. ఏం లేదు. ఆ అప్పులున్నా కూడా ఆ తీర్చడానికి ఇక్కడ వచ్చారు.
హ్మ్.
ఆ అమ్మాయిది మ్యారేజ్ అయిపోయింది. సెకండ్ అమ్మాయిది ఇక్కడ ఇప్పుడు చనిపోయిన అమ్మాయిది మ్యారేజ్ అయితే అప్పులయ్యండి.
అవును. హ్మ్. హ్మ్.
తీర్చుకుందామని వాళ్ళ చిన్న కొడుకు, మా అత్తయ్య, మా మామయ్య వచ్చారు ఇక్కడ చేసుకోవడానికి.
హ్మ్.
ఇంకో చిన్న అమ్మాయిది కూడా మ్యారేజ్ అయిపోయింది.
హ్మ్.
వీళ్ళిద్దరికి ఇక ఇంకో రూమ్ చూసి వాళ్ళు కూడా చేసుకుంటారని వీళ్ళు చూసి పెడితే ఈరోజు ఇట్లా.
హ్మ్. ఒక వాళ్ళ అబ్బాయికే మ్యారేజ్ కాలేదు ఇంకా.
అవును.
ఏం చేస్తూ ఉంటారు పని వీళ్ళంతా?
ఆటో డ్రైవర్ ఆయన.
హ్మ్.
ఆయన పని ఉందని 4 డేస్ ముందే వేరే ఊరికి వెళ్ళిండు, వైజాగ్ వెళ్ళిండు.
హ్మ్. హ్మ్.
ఈరోజు సాయంత్రం వద్దాం అనుకున్నాడు. మార్నింగ్ ఈ విషయం తెలిసి బయలుదేరిండు ఆల్రెడీ.
హ్మ్.
అది దోశ పిండి అమ్మ, ఏంది అది వాళ్ళు తిన్నది?
దోశ పిండి అంట సార్.
దోశ పిండినా?
దోశ అదొక్కటే నైట్ తినేసి పండుకున్నారంట.
అదొకటే తిన్నట్లున్నారా?
తర్వాతకి మా అత్తమ్మకి కళ్ళు చక్కెర వచ్చినట్టు, కడుపులో తిప్పినట్టు అయిందంట. అది అంటే మా ఆడపడుచు కంటే ఏమో ఆమెకు ఫీవర్ ఉంది కదా అలాగేనా అయ్యిండొచ్చేమని అన్నారంట.
అప్పుడేం హాస్పిటల్కి వెళ్ళలేదా?
ఫీవర్ ఉంది కదా సార్, ఆల్రెడీ చూపించుకొని వచ్చారు. చూపించుకొని వస్తే ఆమెకు ఒక్కదాని, మా
అందరికీ ఉందా? కొంతమందికి?
ఇక్కడ ఇక్కడ సార్, ఇక్కడ కెమెరా
అత్తకు ఒక్కదానికి, మా అత్తమ్మకు ఒక్కదానికి.
హ్మ్.
అట్లయితే సరే ఫీవర్ ఉందేమమ్మ టాబ్లెట్ వేసుకో పండుకో అంటాను అన్నదంట మా పిన్ని.
హ్మ్.
అంటే సరే అమ్మ, సర్లే మేము బాగానే ఉన్నాం పో నువ్వు, మళ్ళీ పిల్లలు ఇద్దరు, మా పిన్నికి ఇద్దరు పిల్లలు ఆడపిల్లలే, ఆడ బిల్డింగ్లో ఇద్దరు అవుతారు వెళ్ళిపో అంటే ఈమె వెళ్ళిపోయింది.
హ్మ్. ఆహా! కూతుర్ని తోలిచ్చేసింది.
ఆమె వెళ్ళిపోయింది, మా పిన్ని కూడా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక 12, 12:30కి ఆమె వెళ్ళిపోయింది అక్కడ నుంచి.
హ్మ్. నైట్. హ్మ్.
ఇక మళ్ళీ ఆ తర్వాత ఏమైందో తెలుసు వాళ్ళు.
హ్మ్. మార్నింగ్ మీరు లేవకపోయేసరికి మీరే డోర్ కొట్టి చూసారా పొద్దున?
లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళు చూసిరంట.
హ్మ్.
ఇప్పుడు సడన్గా ఇక్కడ వేరే ఆంటీ కూడా పనిచేస్తుంది, వర్క్ చేస్తుంది ఆమెతో పాటు.
ఆహా! కలిసి వెళ్ళిపోయారు. హ్మ్.
ఆమె కూడా వచ్చి డోర్ కొడితే లేవలేదు చేయలేదు అంటే మా పెద్ద పిన్నిని పంపించారు.
హ్మ్.
పిలిపిస్తే డోర్ కొడితే ఇక తీయలేకపోతే ఈ కిటికీ నుంచి దూసిరంట. అప్పటికి చనిపోయారు వాళ్ళు.
హ్మ్.
కళ్ళు ఇట్లా తేలేస్తే ఏమైంది ఏమని డోర్ బలగొట్టి బాడీలో బయటికి తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు లోపలికెళ్ళిన తర్వాత వామిటింగ్ చేసుకోవడం లాంటివి ఏమైనా కనిపించినాయా? లేకపోతే?
అన్నీ ప్రూఫ్ ఉండే సార్.
హ్మ్.
ఇప్పుడు పోలీస్ వాళ్ళంతా అదంతా తీపిచ్చారు అన్నమాట.
హ్మ్.
అది ప్రూఫ్ తీసుకుంటారు కదా, అవి తీపిచ్చారు.
హ్మ్. ఓకే.
ఆ బాబు 2 years.
2 years. హ్మ్. బర్త్‌డే ఎప్పుడు చేశారంట ఇంతకుముందు?
15 డేస్ ముందు బర్త్డే ఇక్కడే చేసిర్రు.
హ్మ్. హ్మ్.
చేసి ఆ తర్వాత చూసుకుందాం ఇక్కడనే మంచిగా ఉంటుంది, మళ్ళీ ఎందుకు వెళ్తారు ఊరికని మా అత్తయ్య మామయ్య అంటే రూమ్ చూసి వచ్చారు నిన్న.
హ్మ్. ఓకే.
అడ్వాన్స్ కూడా ఇచ్చిర్రు, అంత అయింది.
హ్మ్.
ఈరోజు వెళ్ళేటోళ్ళు మళ్ళీ ఆడపోయి ఏముంటారమ్మా, ఇక్కడ తినేసి ఈడే పండుండి రేపు పొద్దున్న చూసుకుందాం అంటే అన్నారు మా అత్తయ్య గారు.
హ్మ్.
ఇక్కడనే పండుకొని ఇక నైట్ ఏమైందో తెలియదు సార్.
అంటే ఎప్పుడైనా తాగి గొడవల్లో పెట్టుకోవడం లాంటివి ఏమైనా చేసేవాళ్ళా?
లేదు సార్, ఎంత మా మామయ్య తాగేటోడు కానీ గొడవలు మాత్రం పెట్టుకున్నాడు.
హ్మ్.
మా ఎంతున్నా హస్బెండ్ వైఫే, హస్బెండ్ వైఫ్ ఎంత అరుచుకుని చేసుకున్నా కొద్దిసేపటి బాగా అయ్యేటోడు.
హ్మ్. వాళ్ళ అల్లుడు? హ్మ్. హ్మ్.
మా అత్తమ్మ లేనిది అయితే ఆయన ఉండకుండే, మంచిగా ఉండేటోడు.
హ్మ్.
ఇక మళ్ళీ ఆ గొడవలు అయితే కాదు, చంపేటంత పిరికోలు అయితే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమో ఫుడ్ పాయిజనే అంటున్నారు సార్.
ఆయన
అంటే అరుపులు కూడా ఏం రాలేదా నైట్ పూట?
ఎవరు వాళ్ళు వండుకుంటారు కదా సార్, ఎవరికి తెలుసు.
హ్మ్.
మధ్యలో 12:30, 1, 2కి అరిస్తే ఎవరు అందరు వండుకునేటారు, ఫ్యాన్లు ఉంటాయి, సౌండ్
హ్మ్. అవును. ఆ సౌండ్‌లకి.
వర్షం ఉందా నైట్ ఇక్కడ?
హ్మ్.
లేదు.
వర్షం పడ్డదా?
పడ్డది పోయింది.
హ్మ్.
12 వరకు ఉండేనాం అంతే, మళ్ళీ తర్వాత లేదు ఇక.
హ్మ్.